Flag bearers come forward. Oath.
We swear that
Raise right hand. Oath అనగానే రెండు చెయ్యి పైకి రావాలని చెప్పాగా. స్టార్ట్ రా.
we swear that we will take part in Sathupalli Mandal Games and Sports Meet for year two thousand twenty-four twenty-five, respecting the rules and true sportsmanship for the honor of our mandal and for the glory of sport. Thank you.
క్రీడల కన్వీనర్ Nageswar Rao గారు, అలాగే వివిధ పాఠశాలల ప్రధానోపాధ్యాయులందరూ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. High school girls, girls. M E O గారు వెంకటేశ్వరరావు గారు పైకి రండి.
ఈరోజు మనం మన బాలికల పాఠశాలలో మండల స్థాయి క్రీడా పోటీలు నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు హెచ్ఎం గారిని అధ్యక్షత వహించవలసిందిగా కోరువానిస్తున్నాం. విద్యార్థులు వాలంటీర్స్ బొకేతో సాదరంగా ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మా పాఠశాల వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మండల స్థాయిలో నిర్వహించబడుతున్న ఈ గేమ్స్కి మన మండల వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఎంఈఓ గారిని విద్యార్థుల బొకే అందించి సాదరంగా ఆహ్వానించవలసిందిగా మనసారా కోరుకుంటున్నాం. ఏఏపిసి చైర్మన్ వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా సార్ని వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కౌన్సిలర్లు, ఈ వార్డు కౌన్సిలర్ నాగమణి గారు, అలాగే సూదిపాళ్ల రాంబాబు గారు మరియు ఇతర కౌన్సిలర్లు.
వేదికని అలంకరించవలసిందిగా సాదరంగా ఆహ్వాని శ్రీనివాసరావు గారిని వేదికను అలంకరించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రావాలి దగ్గరికి.
మేడం ఎక్కడున్నా డయాస్ మీదకి రావాలి.
వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని ఫుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర భాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
ఫ్లాగ్ హాస్టింగ్ ఫ్లాగ్ కి కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. సల్యూట్ అన్నప్పుడు సల్యూట్ చేయండి, కానీ జెండా ఎగిరే సమయంలో చప్పట్లు ఎవరు కొట్టకూడదు. చేస్తూ ఉన్నారు సత్తుపల్లి శాసనసభ్యు గారు, అలాగే రాగమయి మేడం గారు నేషనల్ ఫ్లాగ్ని ఫ్లాగ్ హాస్టింగ్ చేయడం జరుగుతుంది. ఈరోజు అందరికీ శుభసూచకం ఏంటంటే ఆడపిల్లల ఆటలు కన్వీనర్ గారు, అలాగే సల్యూట్ కట్టేసరా కట్టే ఆర్డర్ జోన్ ఫ్లాగ్ని జోన్ కన్వీనర్ గారు Nageswar Rao గారిని హోస్ట్ చేయాల్సిందిగా ఫ్లాగ్ హాస్టింగ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. డిప్ చేయండి. సల్యూట్ ఆర్డర్ Nageswar Rao కొద్ది కిందకానండి కూడాను పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మేడం గారిని తీసుకొని రావాల్సింది, girls high school madams madams తీసుకొని రావాల్సిందిగా కోరుతున్నాం. Nageswar Rao గారు తదుపరి కార్యక్రమం.
సత్తుపల్లి మండల గేమ్స్ అండ్ స్పోర్ట్స్ మీట్కి విచ్చేసినటువంటి మన ముఖ్య అతిథి మన సత్తుపల్లి శాసనసభ్యులు శ్రీమతి రాగమయి గారు మరియు దయానంద్ గారు మన పాఠశాలకు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ మండలంలో ఉన్న అన్ని ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కూడా దాదాపు ఇరవై స్కూల్స్ ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఈరోజు మరియు రేపు sports and games kabaddi, kho kho, volleyball, runs and throws ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గేమ్స్లో మంచి ప్రతిభ సాధించిన వారిని మండల్ టీంలో సెలక్షన్ కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మేడం గారికి, మన కాంగ్రెస్ సీనియర్ నాయకులు దయానంద్ గారికి, ఈ పాఠశాలకి చేసిన వార్డు కౌన్సిలర్లకు, ఏఐపిసి చైర్మన్ గారికి మరియు వివిధ పాఠశాలల నుండి వచ్చిన వ్యాయామ ఉపాధ్యాయులకు, ఎస్కాట్గా వచ్చిన ఉపాధ్యాయులకు మరియు క్రీడాకారులకు, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఇవి క్రీడలు అనేవి హెల్దీ హెల్త్ కోసం. నా కాంపిటీషన్ అంటే కాంపిటీషనే కానీ వీటిని పోట్లాటలు కాకుండా మంచి ఫ్రెండ్ ఫ్రెండ్షిప్ తోటి, ఒక సోదర భావంతో ఆడి ముందుగా పార్టిసిపేట్ చేయడమే ఇంపార్టెంట్. కాబట్టి అందరూ కూడా ఒక ఐక్యతతోటి ఈ గేమ్స్ని కంప్లీట్ చేస్తారని కోరుకుంటూ, మరి మేడం గారికి చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ ఉంది అవతల. ఎందుకంటే చెక్స్ పంపిణీ ప్రోగ్రాము ఉండి కూడా మన ప్రోగ్రాంకి పిలవగానే ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. కాబట్టి ముందుగా మేడం గారు మాట్లాడే ముందు దయానంద్ గారిని ఒక రెండు మాటలు, సార్ లేరా? మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అలాగే ముందుగా ఈ మండల స్థాయి క్రీడోత్సవాలకి ఇందులో భాగంగా నన్ను ఆహ్వానించినందుకు మన ప్రధానోపాధ్యాయులు గారికి, అలాగే హాజరైన ఎంఈఓ గారికి, వివిధ స్కూల్స్ మరి యాజమాన్యాన్ని పంపించినందుకు స్కూల్స్ యాజమాన్యానికి, అలాగే ఉపాధ్యాయుల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, విచ్చేసిన కౌన్సిలర్స్కి, అలాగే అందరికీ కూడా పట్టణ ప్రముఖులు, ఈ ప్రోగ్రాంకి విచ్చేసిన విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థినిల విద్యార్థినులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పటికీ కూడా క్రీడలు కాస్తో కూస్తో బ్రతికి ఉన్నాయి మన దే మన రాష్ట్రంలో అంటే అది ఓన్లీ గవర్నమెంట్ స్కూల్స్ ఉండడం వల్లే. నేను ఈ విషయం గర్వంగా చెప్పగలను, ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్లోనే పిల్లలకి శారీరక మానసిక వికాసానికి దోహదపడేలాగా సిలబస్ తీర్చిదిద్దడం కానీ, ఉపాధ్యాయులందరూ ప్రోత్సహించడం కానీ జరుగుతుంది. ఖచ్చితంగా మరి మనకి వారంలో మూడు రోజులు మనకి ఎక్సర్సైజులు, గేమ్స్ కూడా మరి అలాట్ చేస్తున్నారు టైము, అలాగే ప్రోత్సహిస్తున్నారు. మన ఇంత ఇండియాలో నూట నలభై కోట్ల జనాభా ఉంది. మనకు వచ్చిన పథకాలు ఎన్ని? మొన్న ఒలింపిక్స్లో ఎన్ని పథకాలు వచ్చినాయి ఎవరైనా చెప్తారా పిల్లలు? పదహారో పదిహేడో. అందులో స్వర్ణ పథకాలు ఎన్ని? అదే చిన్న చిన్న దేశాలు వాళ్ళు ఎన్ని పథకాలు అంటే వాళ్ళ జనాభా కొంచెమైనా సరే వందల్లో పథకాలు ఎగరేసుకుపోతున్నారు. అంటే ఏంటి, మనలో అవగాహన కొరవడింది. తల్లిదండ్రుల్లో కానీ పిల్లల్లో కానీ అవగాహన కొరవడడం వల్ల ఓన్లీ చదువులు, ర్యాంకులు, ఉద్యోగాలు అనుకుంటూ మనం మొత్తం టైం అంతా వాటి మీదే ఫోకస్ చేస్తున్నాం. మార్క్స్ ఎన్ని మార్క్స్ రావాలి, ఒక్క మార్కు తగ్గినా కూడా గిలగిల్లాడిపోతాం. ఇలాంటి ధోరణి మార్చుకోవాలి. ముఖ్యంగా మనం హెల్దీగా ఉంటే, శారీరకంగా ఆరోగ్యంగా ఉంటేనే మనం చదివింది ఏదైనా బుర్రకెక్కుతుంది, మనం తిన్నది ఏదైనా అరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటాము, మానసిక ఆరోగ్యం కూడా వస్తుంది. మరి గేమ్స్ ఆడమంటున్నాము అనేసి వీడియో గేమ్స్ ఆడకండి పిల్లలు, విన్నారా? ఇంటికి వెళ్ళంగానే వీడియో గేమ్స్ మాత్రం ఆడకండి. ఇలాంటి గేమ్స్ శారీరక శ్రమ కలిగించేయి, ఇలాంటివి ఆడితే ఖచ్చితంగా అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు, చదివింది కూడా బుర్రకెక్కుతుంది. అలాగే మీరందరూ కూడా మండల స్థాయి ఆటల పోటీల్లో మంచి ప్రతిభ కనపరిచి మంచి మంచిగా గేమ్ అది ప్రైజులు గెలుచుకోవాలని మరి మిమ్మల్ని అందరినీ నేను ఆశీర్వదిస్తున్నాను. ఇదే విధంగా ఈ మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, దేశ స్థాయి, అట్లే అంతర్జాతీయ స్థాయిలో కూడా మీరు ముందుకెళ్ళాలని మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరి టీచర్స్ అందరికీ కూడా, మరి ఎంఈఓ గారికి, ప్రధానోపాధ్యాయుల వారికి, ఉపాధ్యాయులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఎక్కువసేపు ఉండలేకపోతున్నాను, చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, మరి అందుకని క్షమించాలి.
వాటర్ లేదు, వాటర్ మీకు కాదు, ఎవరు సార్లకి పిల్లలకి.
మళ్ళీ మరి ఒక సందర్భంలో కలుద్దాము. నేను ఒక మహిళని ఎమ్మెల్యే అయ్యానని మన సార్ చెప్తున్నారు. ముందుగా అమ్మాయిల దగ్గర పెట్టాం మేడం మీకోసం ప్రోగ్రామ్ అని. మరి మహిళ సాధికారిత సాధికారికత అంటే అదే. ప్రతి దాంట్లో కూడా మహిళలు అనుకుంటే సాధించలేనిది ఏదీ లేదు. మీరు మేము అమ్మాయిలము అనేసి వెనకబాటు ఉండొద్దు, అన్నిట్లో ముందడుగేయాలి, ధైర్యంగా పోరాటం చేసి అనుకున్న గోల్ సాధించాలని మీ అందరికీ నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you very much.
Madam గారు రౌండ్ డెవలప్మెంట్ ఉంటుందని చాలా చక్కగా వివరించారు. అదేవిధంగా ఇవాళ మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వచ్చి రావటమే అందరికి కూడా పీడీ ప్రమోషన్స్ ఉన్న పీఈటీలందరినీ కూడా పీడీ ప్రమోషన్స్ ఇప్పించారు. అట్లానే క్రీడలకి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ప్రతి స్కూల్లో కూడా ఇంకా క్రీడల్ని డెవలప్ చేయాలని ఇవాళ ఈ మధ్యలోనే చిన్న ఒక రెండు మాటలు మాట్లాడి మీట్ ఓపెన్ చేస్తారు.
ఆతిథ్యం ఇస్తున్నటువంటి బాలిక ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు Nageswar Rao గారికి, విశిష్ట గౌరవ అతిథి మన శాసనసభ్యులు శ్రీమతి మట్టా రాగమయి దయానంద్ గారికి, ఏఐపిసి చైర్మన్స్, తర్వాత వివిధ పాఠశాల నుంచి వచ్చినటువంటి ప్రధానోపాధ్యాయులు, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ బెస్ట్ చెప్తూ, మన గౌరవ ఎమ్మెల్యే గారు గెలిచిన వెంటనే ఒకసారి కలిసిన వెంటనే ఒక చెప్పింది ఏంటంటే, పిల్లలకి చదువుతో పాటు ముందు లాస్ట్ పీరియడ్ కనీసం ఒక గంట ఒక పీరియడ్ అని ఆడించండి సార్, ఫిజికల్ ఫిట్నెస్ అనేది పిల్లల్లో కనిపించడం లేదు. అందరు హెడ్ మాస్టర్స్కి దయచేసి నా వంతుగా మీరు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అంటే నేను అన్ని స్కూల్స్కి చెప్పడం జరిగింది. ఈ క్రమంలోనే గౌరవ కలెక్టర్ గారు తప్పనిసరిగా స్పోర్ట్స్ కండక్ట్ చేయండి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ముందు కాంప్లెక్స్ స్థాయిలో నిర్వహించుకుంటూ మండల స్థాయిలో చేస్తున్నాం. అదేవిధంగా మేడం వేంసూరు పెనుబల్లి మండలంలో కూడా డేట్ ఫిక్స్ అవుతుంది. మనకి డిస్ట్రిక్ట్ మీట్ జరగడం కంటే ముందే ఈ మండల లెవెల్లో కాంపిటీషన్స్ పెట్టుకోమన్నారు. ముందు సత్తుపల్లిగా ముందు స్టార్ట్ చేసాము, తర్వాత పెనుబల్లి ఉంటుంది, తర్వాత వేంసూరు కూడా మీకు సమాచారం ముందుగానే వస్తుంది. వాటికి కూడా వచ్చి ఇలాంటి కార్యక్రమాన్ని మీరు మంచి ఉత్తేజితమైన వాతావరణంతో ప్రారంభించాలని చెప్పేసి ఆహ్వానిస్తున్నాం విద్యాశాఖ తరఫున. మరి విద్యార్థులందరూ కూడా మంచి స్పోర్టివ్తో ఇవాళ రేపు చక్కగా ఉత్సాహంగా ఆడి జిల్లాలోనే మన సత్తుపల్లి కాన్స్టిట్యున్సీకి తప్పనిసరిగా ప్రైజెస్ రావాలని చెప్పేసి కోరుకుంటూ all the best.
Okay sir. అది play assembly attention stand raise your right hand. Okay
We swear that we will take part in Sathupalli Mandal Games and Sports Meets for year two thousand twenty-four twenty-five, respecting the rules and regulations which govern them, and with the desire to participate in the true sportsmanship for the honor of our mandal and for the glory of sport. Thank you.
Tournament and selections for the year two thousand twenty-four twenty-five open.
okay madam, okay, thank you. Last చిట్టచివరి ఘట్టం బాలికల కబడ్డీ కోర్టు ఓపెనింగ్ ఉంది. మీరు ఆల్రెడీ ఆల్రెడీ క్రీడాకారులు కాబట్టి మీరు క్యాంటీన్ కూడా వెళ్ళాల్సి ఉంది. ముందుగా సత్తుపల్లి బాలికల పాఠశాల ఉపాధ్యాయులందరూ మీకు సన్మానించుకోవడానికి వారు సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ రావాల్సిన కోరుతున్నాం. అలాగే
All the staff members, please come on to the stage.
మేడం మీ కబడ్డీ టీం ఓపెనింగ్ పంపండి. అమ్మాయి మీరు ఎవరు వెళ్ళొద్దు, నేను ఓన్లీ రెండు టీంలే పిలిచా, మీరు ఎందుకు వేశారు? Seniors under seventeen Tumburu
Okay
వ్యాయామ ఉపాధ్యాయులందరూ కబడ్డీ కోర్టులో రండి, మీకు పరిచయ కార్యక్రమం ఉంది. ఎమ్మెల్యే గారు పోయినట్లయితే ఇక్కడ రండి. Sathupalli girls high school staff members అందరు కూడా కబడ్డీ కోర్టు దగ్గరికి వెళ్ళండి. ఓపెనింగ్ కావాల్సినటువంటి శ్రీదేవి మేడం, పీడి గారు ఐటమ్స్ అన్ని ఇక్కడ తీసుకొని వెళ్ళిపోండి మీరు. వ్యాయామం ఫస్ట్ పాయింట్ ఎమ్మెల్యే గారితో క్యాంప్ చేపియాలి. ఆ అమ్మాయిలందరూ మీరు లేచి నిలబడండి. ఆదర్శం గర్ల్స్ మ్యాచ్ మన సత్తుపల్లి మండల పీడీ పీటీలు అందరూ అక్కడ నిలబడండి. రెండు టీములు మట్టుకే నిలబడాల, Sathupalli, Tumburu.
Madam madam
Venkateswararao, Rajani,
madam ఒకసారి madam. Okay madam. Okay madam.
Ankamma madam, Kistaram P T గారు, మీరు ముగ్గురు లోనకి వెళ్ళండి, మ్యాచ్ చేయండి. వెంకటేశ్వరరావు, రజని ఇద్దరు ఎంత ఓపెన్ చేశారా? Nageswar గారు
Madam madam
Sathupalli girls, తర్వాత తుంబూరు. అమ్మాయిలు మీ పేరు, మీ క్లాసు. అరే డ్రమ్స్ కొట్టకండి, బంద్ చేయండి, మీరు అయిపోయింది ఇంకా రెస్ట్. మీకు గేమ్ బిగ్ రౌండ్ చప్పట్లు గట్టిగా కొట్టాలి అమ్మాయిలు. బయట ఉన్న వాళ్ళు అక్కడ ప్లేయర్స్ అందరూ పీటీ మిత్రులు ఎవరున్నా అక్కడ రండి. తుంబూరు పాఠశాల బాలికలు, వాళ్ళ హెచ్ఎం గారు, వాళ్ళ పీడీ గారు, వారి సహచర ఉపాధ్యాయులు అందరూ రావడం జరిగింది. వారిని అందరినీ పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ సెవెంటీన్ ఇయర్స్ గర్ల్స్ ప్రథమ
ఇంకోటి కొంచెం కొద్దిగా ఇప్పుడు చూడు ఒకసారి.
జాకిర్ భాయ్ మేడం సత్తుపల్లి గర్ల్స్ ఒక క్యాండ్ పంపించాలి. అందరూ చప్పట్లు కొట్టండి రా పిల్లలందరూ. పదకొండు కబడ్డీ పాయింట్కి వస్తూ ఉన్నారు. పాయింట్ ఇవ్వండి అది. అటు కూడా మేడం సత్తుపల్లి గర్ల్స్ కూడా క్యాంట్ ఇవ్వాలి మేడం.
మళ్ళీ పెడతారా సత్తుపల్లి ఎమ్మెల్యే? ఓకే గేమ్. ఓకే మేడం గారికి ఈ ప్రోగ్రామ్కి వచ్చి అటెండ్ అయినందుకు మా.
సత్కరించడం జరుగుతుంది. Tumburu Vani Techno School first match. Tumburu high school Vani Techno School girls. ఇందులో యాభై ఐదు కేజీల బరువు వెయిట్ ఉంటుంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే వెయిట్ చేయండి. గర్ల్స్ సెవెంటీన్ ఇయర్స్ గర్ల్స్, పదిహేడు సంవత్సరాల బాలికలు. వెంకటేశ్వర అక్కడ పోస్టింగ్ ఇయ్యి, ఇద్దరు ఎంపైర్లు ఒక రెఫరీ ఒక స్కోరర్ పెట్టు, సపరేట్ కూర్చోబెట్టు. స్కోర్ షీట్లు నేను చూస్తా కానీ స్కోర్ షీట్లు పంప అక్కడికి. ముస్తఫా గారు, అల్వాల్ సీన్ గారు, సత్యనారాయణ రెడ్డి గారు, బొట్టు సీన్ గారు ఇద్దరు పైకి రండి.
ఏదబ్బా టిఫిన్ ఏది?
టెన్త్ గర్ల్స్ని పంపండి. ఆరు ఏడు వాళ్ళు ఇక్కడ మ్యాచ్ చూడండి. సెలక్షన్ కమిటీ ఎవరైతే ఉన్నారో ట్వెల్వ్ ప్లస్ త్రీ ఫిఫ్టీన్ మెంబర్స్ని సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. వెయిట్ కూడా చెక్ చేసుకోండి.
వాలీబాల్ కోర్ట్ ఇన్ఛార్జెస్గా మాలిని మేడం ఇక్కడికి వచ్చి ప్యాడ్ తీసుకోండి అండి, score sheet pad. Venkateswararao sir, kho kho court opening అవుతుంటే మీరు ఇక్కడ ఎందుకు, మీరు ఇన్ఛార్జ్ అయ్యండి. వాలీబాల్ మాలిని గారు రావాలి తొందరగా. ఖోఖో కోర్టు ఓపెనింగ్కి వెనకందరూ వెళ్ళండి. మేడం మీరు అందరూ పద్మావతి మేడం ఖోఖో ఇన్ఛార్జ్ కదా మీరు?
యాకూబ్ గారి కోసం ఇది మీరు కో ఆడతారు కాబట్టి నేషనల్ ప్లేయర్గా మిమ్మల్ని ఇటు పెట్టారు. పదండి ముందుకు.
కాదు ఖోఖో కూర్చోండి మీరు కూర్చోండి.
యాకూబ్ గారు రైట్.
ఖోఖో కబడ్డీ అందరూ వాలీబాల్ వాళ్ళ వరకు ఉంచుకోండి.
వచ్చిన.